నమస్తే, welcome to story board. ఒక్క రోజులో ఏం మారిపోతుంది అనుకుంటాం, కానీ ఇప్పుడు ఒక్క రోజులోనే చాలా మారిపోనున్నాయి. జనవరి ఒకటితో కొత్త సంవత్సరం వస్తే ఏప్రిల్ ఒకటితో కొత్త ఆర్థిక సంవత్సరం మొదలవుతుంది. సాధారణంగా ప్రతి ఏటా ఏప్రిల్ ఒకటి ఫూల్స్ డే అంటాం, కానీ ఈ ఏడాది ఏప్రిల్ ఒకటి మాత్రం రూల్స్ డేగా ముందుకొస్తోంది. మునుపెన్నడూ లేనన్ని కొత్త కొత్త నిబంధనలతో ప్రారంభం కాబోతోంది. ఇంతకీ ఏప్రిల్ ఒకటిన విడుదల కాబోతున్న ఆ కొత్త రూల్స్ ఏంటి?
ఏప్రిల్ ఒకటంటే ఫూల్స్ డే, కానీ ఇప్పుడు మాత్రం రూల్స్ డే. ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త జీవితం, మారనున్న ఆర్థిక ముఖ చిత్రం. ఇప్పటి వరకు ఏప్రిల్ ఒకటి అనగానే ఫూల్స్ డే ఒక్కటే గుర్తుకొచ్చేది. కానీ ఈసారి మాత్రం దానికి భిన్నంగా రూల్స్ డే అని చెప్పుకోవాల్సి వస్తోంది. ఇప్పటివరకు వ్యాపార వర్గాలకు మాత్రమే ఏప్రిల్ ఒకటిన బిజినెస్ లెక్కలు చూసుకోవాలని గుర్తుండేది. కానీ ఈ ఏడాది మాత్రం సామాన్యుడి దగ్గర నుంచి సంపన్నుల వరకు ప్రతి ఒక్కరికి వర్తించే రూల్స్ చాలా అమల్లోకి రాబోతున్నాయి. వీటిలో దేశ చరిత్రగతిని మార్చే అంశాలతో పాటు సామాన్యుడి జీవితాన్ని తీవ్రంగా ప్రభావితం చేసే అంశాల వరకు చాలా అంశాలు ఉన్నాయి. రెండు వేల పదహారు నవంబర్ ఎనిమిది యావత్ దేశాన్ని ఒక్కసారిగా కుదిపేసిన రోజది. అప్పటికి దేశవ్యాప్తంగా అమల్లో ఉన్న పెద్ద నోట్లను మోడీ ఒక్క ప్రకటనతో రద్దు చేసి పారేశారు. ఆనాటి అర్ధరాత్రి నుంచే దేశంలో ఉన్న పెద్ద నోట్లన్నీ రద్దయిపోయాయి. మూడు రోజుల తర్వాత కొత్త రెండు వేల రూపాయల నోటు అందుబాటులోకొచ్చింది. ప్రజలంతా తమ దగ్గరున్న పాత నోట్లను మార్చుకోవటానికి బ్యాంకుల ముందు క్యూలు కట్టారు. నవంబర్ ఎనిమిది రాత్రి మోడీ చేసిన ప్రసంగంలో పెద్ద నోట్ల రద్దుతో పాటు ఉన్న పాత నోట్లను ఎప్పటి వరకు మార్చుకోవాలన్న విషయం స్పష్టంగా చెప్పుకొచ్చారు. అప్పటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటిలోగా పాత నోట్లను బ్యాంకుల్లో డిపాజిట్లు చేసుకోవచ్చని, నేరుగా బ్యాంకుల్లో మార్చుకోవచ్చని, డిసెంబర్ ముప్పై ఒకటి వరకు పాత నోట్లను నేరుగా బ్యాంకుల్లో డిపాజిట్ చేసుకోవచ్చు. ఆపై కొత్త సంవత్సరం కూడా మార్చి ముప్పై ఒకటి వరకు పాత నోట్లను ఆర్బీఐలో కొన్ని నిబంధనల మేరకు డిపాజిట్ చేసుకోవచ్చని మరో నిబంధన తెరపైకి తెచ్చారు. మార్చి ముప్పై ఒకటి వరకు ఎన్ఆర్ఐలు తమ దగ్గరున్న పాత నోట్లను ఆర్బీఐ శాఖల్లో జమ చేసుకునే వెసులుబాటు కల్పించారు. ఇప్పుడు ఈ గడువు ఏప్రిల్ ఒకటి నుంచి ముగిసిపోనుంది. మోడీ ప్రకటన తర్వాత దేశవ్యాప్తంగా ప్రజలంతా బ్యాంకుల అడ్రస్సులు కనుక్కుని మరీ వెళ్లి డబ్బులు మార్చుకున్నారు. గంటల పాటు బ్యాంకుల ముందు క్యూలైన్లలో నిలబడ్డారు. ఏటీఎంల ముందు పడిగాపులు కాశారు. డిసెంబర్ ముప్పై ఒకటి గడువు తీరేలోగా ఆర్బీఐ డెబ్బై సార్లు కొత్త నిబంధనలు పెట్టి వాటిని వెనక్కి తీసుకుంది.
రోజుకో నిబంధనతో జనంతో ఆడుకుంది. ఇక కొత్త ఏడాది కూడా కొత్త కొత్త నిబంధనలు పెట్టి మార్చి ఒకటో తేదీ వరకు నగదు విడ్రాయల్ మీద ఆంక్షలు విధిస్తూనే వచ్చింది. ఇప్పుడు పూర్తిస్థాయి ఆంక్షలు లేకపోయినా కొద్దిపాటి నిబంధనలు మాత్రం కంటిన్యూ అవుతున్నాయి. ఇక ఇలాంటి నిబంధనలన్నింటి నుంచి ఏప్రిల్ ఒకటిన ప్రజలందరూ విడుదలవనున్నారు. డిమానిటైజేషన్ తర్వాత దాని నిర్ణయం తాలూకు ప్రభావాలు, ఆంక్షలతో చాలామంది తమ దగ్గరున్న పాత నోట్లు మార్చుకోలేకపోయారు. అప్పట్లో పెద్ద ఎత్తున నోట్లు మార్చే ముఠాలు బయలుదేరాయి. దేశంలో ఉన్న నల్ల కుబేరులంతా కమిషన్లిచ్చి మరీ పాత నోట్లను కొత్తగా మార్చుకున్నారు. డిసెంబర్ ముప్పై ఒకటి గడువు ముగిసిన తర్వాత కూడా ఎన్ఆర్ఐలకు ఉన్న అవకాశాన్ని వినియోగించుకుని భారీ కమిషన్లు తీసుకుని పాత నోట్లు కొత్త నోట్లుగా మార్చే ముఠాలు కూడా బయలుదేరాయి. నాలుగు వేల రూపాయలు మార్చాలంటేనే ఐడీ ప్రూఫ్లు తీసుకునే నిబంధనలు పెట్టారు. కానీ గడువు ముగుస్తున్న కొద్దీ ఎన్ఆర్ఐలకు ఉన్న వెసులుబాట్లను ఆసరాగా చేసుకుని అరవై శాతానికి పైగా కమిషన్లిచ్చి డబ్బులు మార్చే ముఠాలు పోలీసులకు పట్టుబడ్డాయి. ఇటీవల హైదరాబాదులో మూడు కోట్ల రూపాయల పాత పెద్ద నోట్లు దొరికాయంటే ఈ ముఠాలు ఏ రేంజ్లో పనిచేస్తున్నాయో అర్థమవుతోంది. కానీ ఇలా నోట్ల మార్పిడికి మిగిలిన అవకాశాలన్నీ ఏప్రిల్ ఒకటి నుంచి మాయమైపోనున్నాయి. మార్చి ముప్పై ఒకటి గడువు ముగిసే వరకు చాలామంది పేదలు, సామాన్యులు తమ దగ్గరున్న పాత నోట్లను మార్చటానికి ఆర్బీఐ చుట్టూ కాళ్లరిగేలా తిరిగారు. కొన్ని ఆర్బీఐల్లో నోట్లు మార్చుకునే అవకాశం లేకపోవడంతో నిరాశతో వెనుదిరిగారు. మొత్తానికి డిమానిటైజేషన్ నిర్ణయాలు, విధించిన గడువులు అన్నింటికీ ఏప్రిల్ ఒకటి నుంచి గడువు తీరిపోనున్నాయి. అంటే ఏప్రిల్ ఒకటి నుంచి దేశంలో కొత్త నోట్ల శకం ప్రారంభమవటమే కాదు, అప్పటి వరకు మార్కెట్లో మారకుండా మిగిలిపోయిన పాత నోట్లన్నీ చిత్తు కాగితాలుగా మారిపోనున్నాయి. ఇప్పటికే చాలా చోట్ల పాత నోట్లను చెత్తకుప్పల్లో పారేయటం, తగలబెట్టడం వంటి ఘటనలు ఎన్నో జరిగాయి. కానీ ఏప్రిల్ ఒకటి తర్వాత పాత నోట్లు పూర్తిగా వాటి విలువ కోల్పోనున్నాయి. దేశ ఆర్థిక చరిత్రను ఓ మలుపు తిప్పిన డిమానిటైజేషన్ తాలూకు అన్ని నిబంధనలు ఏప్రిల్ ఒకటి నుంచి పూర్తిగా కనుమరుగు కానున్నాయి. ఏప్రిల్ ఒకటి నుంచి దేశంలో కొత్త శకం ప్రారంభమవుతుంది. డిజిటలైజేషన్ ప్రక్రియలో దేశం ఓ గొప్ప ముందడుగు వేయబోతోంది. అప్పటి వరకు దేశంలో అమల్లో ఉన్న డిమానిటైజేషన్ పూర్తిగా అంటే పూర్తిగా మాయం కానుంది. ఇంకా చెప్పాలంటే ఏప్రిల్ ఒకటి నుంచి ఒక్క బ్యాంకుల నియమ నిబంధనలే కాదు, చాలా విషయాలలో కూడా ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త రూల్స్ అమల్లోకి రాబోతున్నాయి.
ఏంటి రూల్స్ డే? దీనివల్ల జీవితాలు మారిపోతాయా? బ్రేక్ తర్వాత చూద్దాం.